తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారు ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మాత్రమే వారికి ఆగస్టు నెల పెన్షన్లు ఏవైతే పంపిణీ చేస్తున్నారో 4016 రూపాయలు వికలాంగులకు, ఇక చేతివృత్తి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి 2016 రూపాయల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇప్పుడున్నటువంటి కీలకమైన సమాచారం ప్రకారం పంపిణీ చేస్తున్నటువంటి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ అవుతాయంట. ఇక మీరైతే ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి తప్పకుండా. ఇటువంటి రెండు అప్డేట్స్ అనేది చేసుకుంటేనే మీ ఖాతాలలో వచ్చే నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి కొత్త పెన్షన్లు అయినా మనకి ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలైనా మీ ఖాతాలలోనైతే డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఖచ్చితంగా ఆ అప్డేట్స్ ఏం చేసుకోవాలి, ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మీకు ఈ ఆగస్టు నెల పెన్షన్లు, ఆగస్టు నెల పెన్షన్లతో పాటుగా జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారికి ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ అవుతాయి. ఇక ఎవరెవరికి ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది రేపటి నుంచి పంపిణీ కాబోతున్నాయి అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. అంతేకాకుండా రేషన్ కార్డు ఉన్నటువంటి అనేక రకమైన మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలు కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇక అవేంటో కూడా తెలుసుకుందాం. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోలను చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయగలరని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే గత 3 రోజుల నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక కొన్ని జిల్లాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు 38 జిల్లాలలో, అంటే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో, అన్ని ప్రాంతాలలో రేపు ముందుగా ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి పెన్షన్లు జమ చేసిన తర్వాత దాని తర్వాత మాత్రమే బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారంట. ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే పెన్షన్లు పొందుతారో ఆ డబ్బులు జూలై నెల పెన్షన్ డబ్బులైనా మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులైనా మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే పెన్షన్లు పంపిణీ చేసిన సమయంలో ఆ డబ్బులు అనేది జమ చేస్తారని రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇటు కొత్త పెన్షన్ల కోసం గాను ఇటు మహిళలు మహాలక్ష్మి కోసం గాను ఎవరైతే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ మహాలక్ష్మి పథకం రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు అయితే పంపిణీ అవుతాయి. ఇక ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి మన తెలంగాణలో దసరా పండుగ కానుకగా జరగబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఈ అక్టోబర్ నెల చివరి వారం నుంచి లేదంటే మనకైతే అక్టోబర్ నెల మూడో వారం నుంచి సెప్టెంబర్ నెల పెన్షన్లు కొత్త పెన్షన్ల కిందిగా మారుస్తూ ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తారంట. ఒకవేళ అప్పటి నుంచి డబ్బులు పంపిణీ చేయకపోతే నవంబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. ఇక ఇటు మహాలక్ష్మి పథకం కూడా అప్పటి నుంచే విడుదల చేయాలని ఇక్కడ చూడడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.